శ్రీ శంకర భగవత్పాద విరచిత శివానంద లహరిలో ఇరవై ఒకటవ శ్లోకము భావము. ఉద్ధృతి స్తంభాధారాం దృఢగుణ నిబద్ధాం సగమనాం విచిత్రాం పద్మాధ్యాం ప్రతిదివస సన్మార్గఘటితాం స్మరారే మచ్చేత స్ఫుటపటకుటీం ప్రాప్య విశదాం జయస్వామిన్ శక్త్యా సహ శివగణైః సేవిత విభో. భావము: కామజయము కలిగి సర్వస్వతంత్రుడవు, సర్వవ్యాపకుడవును, పరమానంద స్వరూపుడవును ఓ పార్వతీ వల్లభ, నా చిత్తము ఇప్పుడొక గుడారముగా ఉన్నది. నా మనః కుటీరము విషయ నిత్యత్వావధారణమనడు నిట్రాటిపైనే నిలిచి ఉన్నది. గుడారము త్రాళ్లతో గట్టబడి నిలువబడినట్లు చిత్తము త్రిగుణముల వలన జనించిన దేహాదులతో నిలువబడి ఉన్నది. గుడారము ఎక్కడికి కావలసిన అత్తడికి కొనిపోవునట్లు ఈ చిత్తము అచ్చటచ్చటకు కొనిపోబడును. గుడారము పలు రంగులతో పద్మముల వంటి చిత్రములతో ఉండునట్లు నా చిత్తము బహువిధములకు చిత్ర విచిత్రములకు జన్మాంతర వాసనలతో కూడి సంపదను కోరుచున్నది మరియు బ్రహ్మ విచారమునందు కూర్చబడి ఉన్నది. ఇట్టి నా చిత్త కుటీరమందు శక్తితో కూడా నివసించి ఉండుము. ఇరవై రెండవ శ్లోకము. ప్రలోభాద్యైర్యర్థాహరణ పరతంత్రో ధనిగృహే ప్రవేశోద్యుక్తః సన్ భ్రమతి బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపాం.
భావం: కళ్ళబొల్లి మాటలు చెప్పి ధనికుల చిత్తమును వశపరుచుకొనుట మొదలగు కొన్ని దుష్టోపాయములన్నీ పన్ని ధనాకర్షణమునకుగా ధనవంతుల ఇండ్లలో దూరుచూ తిరుగులాడుచున్న ఈ మనస్సును అనే దొంగను నేను ఓర్వలేను, నీకు అప్పగించెదను. చోరప్రభువు శంకర, ఆ దొంగను నీవు నీ వశము చేసుకుని నిరపరాధినగు నన్ను దయతో రక్షింపుము. ఇరవై మూడవ శ్లోకము. కరోమి త్వత్పూజాం సపది సుఖదో మే భవ విభో విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాహ ఫలమితి పునశ్చ త్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షిమృగతా మదృష్ట్వా తద్ధేదం గతమిహ నహి శంకర విభో. భావం: శంకర, నిన్ను ఆరాధింతును, నాకు పూజాఫలముగా మోక్షానందమసంగుము. కానీ బ్రహ్మత్వము విష్ణుత్వము దానికి ఫలమని మాత్రము ఇయ్యవద్దు. అక్కడ నుండి హంసగానో పందిగానో పుట్టి నీ పాదములను శిరస్సును కనుగొనుటకు పైలోకాలు క్రింది లోకాలు అన్నీ తిరిగి శ్రమపడలేను. ఆ మీద తుదకు నిన్ను కనుగొనలేక క్షుద్రజన్మ వలనే అవమానమును సహింపలేను. కాన బ్రహ్మ విష్ణు లోకాలం ఆనందముల కన్నా అధికమైన సాయుధ్యయుక్తములు శివానందను పరమానందమును దయచేయుమని భావము. ఇరవై నాలుగవ శ్లోకం. కదా వా కైలాసే కనకమణి సౌధే సహగణై ర్వసన్ శంభోరగ్రే స్ఫుటఘటితమూర్ధాంజలిపుట విభో సాంబ స్వామిన్ పరమశివ పాహీతి నిగదన్ విధాతॄణాం కల్పాంక్షణమివ వినేష్యామి సుఖతః.
భావం: కైలాసమునకు చేరి ప్రమథ గణములతో కూడా పరమేశ్వరుని ఎదుట హే విభో, హే సాంబ, హే స్వామిన్, హే పరమశివ, పాహి పాహి అని పలుకుచు సంతోషముతో అనేక బ్రహ్మకల్పములు నిమేషంబులుగా కాలమెప్పుడు గడుపుదునో కదా. ఇరవై ఐదవ శ్లోకం. స్తవైర్బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం గణానాం కేళీభిర్మద కలమహోక్షస్య కకుది స్థితం నీలగ్రీవం త్రినయన ముమాశ్లిష్టవపుషం కదా త్వాం పశ్యేయం కరధృతమృగం ఖండపరశుం. భావం: స్తోత్రపాఠములతో బ్రహ్మాదులను, జయ జయధ్వనులతో మహర్షులను, ఆటపాటలతో ప్రమథగణములను కొలువ పార్వతీ సమేతుడవై వృషభవాహనము మీద వేంచేసియున్న నీ సందర్శనము చేయు భాగ్యము నాకెన్నడు లభించునో కదా.